Friends, welcome back to our channel. తెలంగాణలో గత సంవత్సరంన్నర కిందట తెలంగాణ ప్రభుత్వం గురుకులాల్లో ఉద్యోగాల భర్తీని పూర్తి చేసింది. ఈ ఉద్యోగాల భర్తీ అనేది తెలంగాణ గురుకుల నియామక సంస్థ అంటే TREIRB చేపట్టింది. గురుకుల నియామక సంస్థ ఒకేసారి 9 రకాల నోటిఫికేషన్స్ను విడుదల చేయడంతో చాలామంది అభ్యర్థులు ఒకటి లేదా ఎక్కువ ఉద్యోగాలు, అంటే కొంతమంది అభ్యర్థులు 2 ఉద్యోగాలు సాధిస్తే మరికొంతమంది అభ్యర్థులు 3 ఉద్యోగాలు కూడా సాధించడం జరిగింది. ఈ క్రమంలో వారు ఉన్నతమైన ఉద్యోగాన్ని చూజ్ చేసుకోవడంతో మిగిలిన ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో అవి బ్యాక్లాగ్కి వెళ్ళిపోయాయి. అంటే దాదాపుగా ఆ విధంగా 2000 ఉద్యోగాలు బ్యాక్లాగ్లో ఉండిపోవడంతో నెక్స్ట్ మెరిట్ అభ్యర్థులు హైకోర్టును అయితే ఆశ్రయించారు గతంలోనే. అయితే దానికి సంబంధించిన ఒక పూర్తి ఆర్డర్ను హైకోర్టు అయితే ఇచ్చిందనమాట, కేసును డిస్పోజ్ చేస్తూ. గతంలోనే ఇంటీరియం ఆర్డర్ ఇచ్చినప్పటికీ గురుకుల నియామక సంస్థ అమలు చేయలేదు. కానీ ప్రస్తుతం డిస్పోజ్ చేస్తూ పూర్తి ఆర్డర్ని అయితే ఇచ్చింది. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ చూసే ప్రయత్నం చేద్దాం. మీరు స్క్రీన్ పైన చూడవచ్చు, writ petition number 6424/2024. ఇది గురుకుల డౌన్ మెరిట్ లిస్టుకు సంబంధించిన కేసు అనమాట. సో పూర్తి వాదనలు ముగిశాయి, ఆర్డర్ అనేది రావడం జరిగింది. దీని యొక్క నేపథ్యం ఏంటంటే TREIRB అనేది ఏప్రిల్ 5, 2023న 9 నోటిఫికేషన్స్ ఇచ్చింది. సో అందులో JL, DL, librarian, PGT, TGT, physical director వంటి పోస్టులు అన్నీ కూడా ఉన్నాయి. అయితే పరీక్షలు అనేవి ఆగస్టులో నిర్వహించారు. ఫలితాలు అనేవి ఫిబ్రవరి, మార్చి 2024లో విడుదలయ్యాయి. చాలామంది అభ్యర్థులు ఒకేసారి ఒకటి కంటే ఎక్కువ పోస్టులకు ఎంపిక కావడంతో ఒక్క పోస్టుకే జాయిన్ అయ్యారు. ఫలితంగా 1800 ఖాళీలు అయితే మిగిలిపోయాయి. కానీ ప్రభుత్వం జారీ చేసిన GOMS number 81 ప్రకారం ఖాళీలు ఉన్నంత వరకు మాత్రమే ఎంపిక జాబితాలు తయారు చేయాలి. ఎంపికైన వారు జాయిన్ కాకపోతే ఆ ఖాళీలు తదుపరి రిక్రూట్మెంట్కు మోసుకెళ్ళాలి, అంటే తీసుకెళ్ళాలి. వెయిటింగ్ లిస్ట్ అనేది ఉండదు. ఇది GOMS number 81 అనమాట. అయితే పిటిషనర్స్ ఎవరైతే ఉన్నారో వారేం కోరుకుంటున్నారంటే, వారేం వాదనలు వినిపించారంటే, ఒక సమయంలో బహుళ పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు, అంటే మనకు ఒకేసారి 9 రకాల నోటిఫికేషన్ ఇచ్చారు. అప్పుడు అభ్యర్థులు ఒకటి కంటే ఎక్కువ పోస్టులు ఎంపిక అవుతారు. అప్పుడు ఇతర పోస్టులు ఖాళీగా మిగులుతాయి. ఇవి వెంటనే down merit list downwards ద్వారా నింపాలి. లేకపోతే వేలాది మంది నిరుద్యోగులు నష్టపోతారు. సుప్రీంకోర్టు తీర్పులు ఏవైతున్నాయో, ముంజా ప్రవీణ్ కేసు ఒకటి, నరిమెట్ట వంశీ కేసు ఒకటి, ఈ రెండు కేసుల ఆధారంగా ఖాళీలను వృధా చేయకుండా మెరిట్ లిస్ట్ నుంచి నింపాలి అని స్పష్టంగా చెప్పాయి. ఇది పిటిషనర్స్ యొక్క వాదన అన్నమాట. సో ప్రభుత్వం ఏం వాదించింది అనే దీనిపైన చూస్తే, అంటే ప్రభుత్వం గురుకుల బోర్డు నోటిఫికేషన్లోనే స్పష్టంగా ఉంది, GOMS number 81 ప్రకారం వెయిటింగ్ లిస్ట్ అనేది లేదు, ఖాళీలు అనేవి తదుపరి రిక్రూట్మెంట్కి వెళ్తాయి. ఎంపికైన అభ్యర్థులు ఒక పోస్టును బలవంతంగా ఇవ్వడం ద్వారా వారి ఆర్టికల్ ఏదైతుందో రాజ్యాంగ ఆర్టికల్ 14, 16 ఫండమెంటల్ రైట్స్కి విరుద్ధం అవుతుంది. అందుకే మేము నిబంధనల ప్రకారం వ్యవహరించామని చెప్తుంది. ఎందుకు ఇవ్వలేదంటే దీని ప్రకారం ఈ GOMS number 81 ప్రకారం మేము ఇవ్వలేదని వాదించిందనమాట. సో కోర్టు ఏం మనకు అనలైజ్ చేసింది అనేది కూడా ఇచ్చారు. ఒకే సమయంలో బహుళ పోస్టులకు అంటే ఎక్కువ నోటిఫికేషన్స్ ఇవ్వడం వల్లే ఈ సమస్య వచ్చింది. అభ్యర్థులు ఒక పోస్టులో చేరితే ఇతర పోస్టులు ఖాళీ అవ్వడం సహజమే. GOMS number 81 ప్రధానంగా ఒకే పోస్టు నియామక ప్రక్రియ కోసం ఉంది. అంటే ఒకే పోస్టు నియామక ప్రక్రియ కోసం ఉంది. కానీ ఇక్కడ ఒకేసారి అనేక పోస్టులు ఇచ్చారు. ఒకేసారి అంటే మనకు 9 నోటిఫికేషన్స్ ఒకే డేట్లో ఇష్యూ చేశారు, ఒకే సమయంలో ఇష్యూ చేశారు. కాబట్టి అదే నిబంధన వర్తింపజేయడం తార్కికం కాదు. సుప్రీంకోర్టు తీర్పులు కూడా చెప్తున్నాయి. 81 ప్రకారం మీరు కరెక్టే, నింపకుండా నెక్స్ట్ దానికి తీసుకెళ్తే కరెక్టే, సహజమే. కానీ ఇక్కడ మీరు ఒకేసారి 9 రకాల నోటిఫికేషన్ ఇచ్చారు కాబట్టి ఇక్కడ బ్యాక్లాగ్ వెళ్తే బ్యాక్లాగ్ వెళ్ళడం అనేది ఇబ్బంది అవుతుంది అని సుప్రీంకోర్టు తీర్పులు చెప్తున్నాయి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం డౌన్ మెరిట్ లిస్ట్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది అని చెప్తున్నారు. ఎంపికైన వారు జాయిన్ కాకముందే మిగిలిన ఖాళీలు వెంటనే మెరిట్ లిస్ట్ నుండి నింపాలి. ఇప్పటికే అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చి జాయిన్ చేసిన తర్వాత వదిలేసిన పోస్టులు మాత్రమే తర్వాత రిక్రూట్మెంట్కు వెళ్తాయి. సో ఏం చెప్తుందంటే హైకోర్టు, ఎక్కడైనా కూడా మనకు జాయినింగ్ కాకుండా ఉన్న పోస్టులు క్యారీ ఫార్వర్డ్ అవుతాయి. అదే రిజైన్ చేసిన పోస్ట్ అనేది మళ్ళీ నెక్స్ట్ దానికి అయితే వెళ్ళిపోతుంది. ఓకేనా? సో ఈ విధంగా మనకైతే అనలైజ్ చేసింది కోర్టు. ఏం చెప్పింది అంటే, ఆర్డర్స్ ఏమి ఇచ్చిందంటే, గురుకుల బోర్డు రాష్ట్ర ప్రభుత్వాలు తప్పు చేశాయి. మిగిలిన 1800 ఖాళీలు అనేవి ఉన్నాయో ఇవి తదుపరి రిక్రూట్మెంట్ అంటే నెక్స్ట్ నోటిఫికేషన్కి తీసుకెళ్ళకూడదు, ఇవి అందులో కలపద్దు. బదులుగా మెరిట్ లిస్ట్ డౌన్వర్డ్స్ ఆపరేట్ చేసి వెంటనే నింపాలి. ఈ ప్రక్రియను 6 నెలలలోపు పూర్తి చేయాలి. పిటిషన్లన్నీ కూడా ఈ ఆదేశాలతో డిస్పోజ్ అయ్యాయి. సో కోర్టు స్పష్టంగా ఏం చెప్పిందంటే, మీ 81 జీవో ప్రకారము మీరు ఒక నోటిఫికేషన్కు వర్తింపజేస్తే బాగుంటుంది. ఒక నోటిఫికేషన్ ఒకే సమయంలో ఉంటే మాత్రమే అది వర్తింపజేస్తే బాగుంటుంది. కానీ ఇక్కడ మీరు 9 రకాల పోస్టులు అనేవి ఒకేసారి ఇచ్చారు కాబట్టి చాలామంది అభ్యర్థులు ఒకటి కంటే ఎక్కువ పోస్టులకు ఎంపిక అవుతారు. సో ఆ విధంగా మీరు 81 ఈ టైంలో అప్లై చేస్తే అవి బ్యాక్లాగ్ వెళ్ళే ప్రమాదం ఉంటుంది, నిరుద్యోగులు నష్టపోతారు. కాబట్టి ఏదైతే ఈ ప్రక్రియ ఉందో, డౌన్ మెరిట్ లిస్ట్ అనేది ఉందో మీరు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. సో ఈ ఆర్డర్ ఏదైతే ఉందో ఈ ఆర్డర్ మీకు అందిన వెంటనే, అంటే ఈ ఏదైతే మీకు ఆర్డర్ తీర్పు కాపీ ఉందో ఆ తీర్పు కాపీ అందిన వెంటనే 6 నెలలలోపు దీన్ని ఈ ప్రాసెస్ని పూర్తి చేయాలని హైకోర్టు అయితే ఇచ్చింది. సో మరి దీనిపైన ఆల్రెడీ గతంలోనే ఇంటీరియం ఆర్డర్స్ ఇచ్చినప్పటికీ గురుకుల బోర్డు పట్టించుకోలేదు. ఇప్పుడు పూర్తి స్థాయిలో కేసును డిస్పోజ్ చేస్తూ దీనికి లింకుడుగా అంటే ఈ డౌన్ మెరిట్ లిస్ట్ కోసం వేసిన కేసులన్నీ కూడా లింక్ చేస్తూ సో వాటి అన్నింటినీ కూడా డిస్పోజ్ చేస్తూ ఈ ఆర్డర్ను అంటే మేము ఇచ్చే ఆర్డర్ను డౌన్ మెరిట్ లిస్ట్ను ఖచ్చితంగా ఇవ్వాల్సిందేనని హైకోర్టు అయితే చెప్పింది. సో దీనిపైన గురుకుల రిక్రూట్మెంట్ బోర్డు కానీ ప్రభుత్వం కానీ ఏ విధంగా స్టెప్ తీసుకుంటుందో వేచి చూడాల్సింది. దాదాపుగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ 2000 ఖాళీలు ఉన్నట్లు క్లియర్గా తెలుస్తుంది. ఇక్కడ 1800 ప్లస్ అని చెప్పారు. సో ఆ 1800 ప్లస్ వేకెన్సీస్ అనేవి డౌన్ మెరిట్ లిస్ట్ ద్వారా నింపినట్లయితే చాలామంది అభ్యర్థులకైతే జాబ్స్ రావడానికి అవకాశం ఉంది. ఎవరైతే పాయింట్స్లో 1 మార్క్ 2 మార్క్లో జాబ్ కోల్పోయిన అభ్యర్థులు ఉన్నారో వారికి రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పట్లో నోటిఫికేషన్స్ వచ్చే అవకాశం లేదు కాబట్టి ఈ డౌన్ మెరిట్ లిస్ట్ ఇచ్చినట్లయితే, అంటే డౌన్ మెరిట్ లిస్ట్ ఇచ్చినట్లయితే మరికొంతమంది ఒక 2000 మంది వరకు ఉద్యోగాలు పొందడానికి అవకాశం ఉంటుంది. సో దీనిపైన గురుకుల బోర్డు స్టెప్ అనేది ఏ విధంగా తీసుకుంటుందో వేచి చూడాల్సింది. సో 6 మంత్స్ అయితే టైం ఇచ్చింది మనకు హైకోర్టు అనేది. 6 మంత్స్ తర్వాత కూడా మనము అంటే ఈ గురుకుల నియామక సంస్థ ఏదైతే ఈ తీర్పు ఉందో దీన్ని అమలు చేయకపోతే మళ్ళీ అభ్యర్థులు కోర్టుకు వెళ్ళడానికి అవకాశం అయితే లేకపోలేదు. సో ఇది గురుకుల డౌన్ మెరిట్ లిస్టుకు సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందుంటాను ఫ్రెండ్స్.